అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మాలధారణ స్వాములకు ప్రారంభమైన నిత్యా అన్నసంతర్పణ పినారిపాలెం పీఠం స్వాముల ఆధ్వర్యంలో అక్టోబర్ ఎనిమిది నుండి నవంబర్ పదిహేడు వరకు అన్నసంతర్పణ. ఈ నెల ఇరవై రెండో తేదీన భారీ అంబలం పూజకు స్వాములందరికీ ఆహ్వానం. నర్సీపట్నం మున్సిపాలిటీ పినారిపాలెం రామాలయంలోని అయ్యప్పస్వామి పీఠం గురుస్వామి శ్రీకాంత్ స్వామి పీఠం స్వాముల ఆధ్వర్యంలో మాలధారణ స్వాములకు నిత్య అన్నసంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. గురుస్వామి శ్రీకాంత్ స్వామి మాట్లాడుతూ అక్టోబర్ ఎనిమిదో తేదీ నుండి నవంబర్ పదిహేడో తేదీ వరకు చింతపల్లి రోడ్లోని మార్కెట్ వద్ద గల తమ షర్టు వద్ద ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు మాలాధారణ స్వాములకు అన్నసంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ అన్న సంతర్పణకు ఎంతమంది స్వాములైనా వచ్చి భిక్ష స్వీకరించవచ్చునని పేర్కొన్నారు. అదేవిధంగా ఈ అన్న సందర్భంగా విరాళాలు ఇవ్వదలుచుకుంటే తమను సంప్రదించాలని అన్నారు. ఈ నెల ఇరవై రెండు తేదీన వినరుపాలెం రామాలయం వద్ద తమ పీఠంలో పద్దెనిమిదో పడిలోకి అడుగుపెట్టిన రుత్తల రాజేశ్వరరావు, బొడ్డు గంగరాజు స్వాముల సౌజన్యంతో భారీ అంబలం పూజ చేస్తున్నట్లు తెలిపారు. కావున నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లోని స్వాములందరికీ ఈ అమలం పూజకు హాజరై జయప్రదం చేయాలని కోరారు.
స్వామి శరణం, శరణమయ్యప్ప. ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగానే పినారపాలెం పీఠం నుంచి అందరూ మాల వేయడం జరిగిందండి. సుమారు వంద మంది పైనే మాల వేసాం. అలాగే ఈ రోజు నుంచి ఇక్కడ నిత్య అన్న సమారాధన నిత్య అన్న సమారాధన మొదలుపెట్టామండి. ఎంతమంది వస్తే అంతమందికి టోకెన్లు లేవు, ఎంతమంది అని లిమిట్ లేదు, కానీ టైం లిమిట్ మాత్రం ఉంటుంది. భిక్ష చేయాల్సిన టైంలోనే స్వాములు రావాలి. ఎంతమంది స్వాములు వచ్చినా భిక్ష పెట్టడానికి మా పీఠం స్వాములు అందరం అనుకున్నాం. అందువల్ల ప్రతి సంవత్సరం లాగానే దాదాపు ఇప్పటికి ఆరేడు సంవత్సరాల నుంచి పెడుతున్నామండి. ఈ సంవత్సరం కూడా నవంబర్ పదిహేడో తారీఖు మేమందరం ఇరుముళ్ళు కట్టుకునే వరకు కూడా ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. ఈ కనుక స్వాములందరూ ఈ విషయ ఈ విషయాన్ని తెలుసుకొని మాకు స్వాములందరికీ కూడా అది ఆహ్వానమే. మా భిక్ష స్వీకరించి మమ్మల్ని గా కోరి ప్రార్థిస్తున్నాం. ఇరవై రెండో తారీఖు బుధవారం భారీ అంబలం పూజ, నవంబర్ ఇరవై రెండు బుధవారం, కార్తీక మాసం మొదటి బుధవారం భారీ అంబలం పూజ పినారపాలెం పీఠం దగ్గర ఏర్పాటు చేయడం జరిగిందండి. దానికి మా పీఠం నుంచి ఇప్పటికే నలుగురు ఐదుగురు గురుస్వాములు పద్దెనిమిది సార్లు పద్దెనిమిది పడి పూర్తి చేస్తున్నారు. ఈ సంవత్సరం కొత్తగా మా రాజేశ్వర స్వామి, అలాగే రుత్తల రాజేశ్వర స్వామి, బొడ్డు గంగరాజ స్వామి కూడా ఈ సంవత్సరం పద్దెనిమిదో పడిలోకి అడుగుపెట్టారు. వాళ్ళిద్దరూ ఈ సంవత్సరం పూజ పెట్టుకొని మా పీఠం స్వాములందరినీ కూడా ఆహ్వానం పలికారు. అలాగే మా పీఠం తరపున మిగతా స్వాములందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఎంతమంది అయినా రావచ్చు, వచ్చి మా పూజను తిలకించి స్వామివారి కృప కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
స్వామి శరణం అయ్యప్ప స్వామి. మనం మేము పినారపాలెం పీఠం స్వాములు అండి. మేము మాకు ప్రతి సంవత్సరం కూడా శ్రీకాంత్ గురుస్వామి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి అన్నసంతర్పణ పెట్టడం జరుగుతుందండి. ఎంత ఎంతమంది అని ఏమీ లేదండి. స్వామి పన్నెండు గంటల నుంచి రెండు గంటల లోపు ఎంతమంది స్వాములు వస్తే వాళ్ళందరికీ కూడా ఇక్కడ అన్నసంతర్పణ జరగ చేయడం జరుగుతుందండి. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ రోజు నుంచి అన్నసంతర్పణ ప్రారంభించడం జరిగిందండి. ప్రతి స్వామి కూడా భక్తులందరూ తెలుసుకొని వచ్చి మా ఆతిథ్యాన్ని మేము ఆహ్వానించవలసిందిగా కోరుచున్నామండి. స్వామి శరణం అయ్యప్ప స్వామి.
Yeah.